హాయ్, నమస్తే, welcome back to Amma Chethi Prema. ఈరోజైతే మన ఛానల్లో చాలా చాలా yummy recipe stuffed capsicum ready చేస్తున్నాను. ఎప్పుడు నార్మల్గా తినే రెసిపీస్ కాకుండా కొంచెం స్పెషల్గా వెరైటీగా తినాలి అనుకున్నప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉండి stuffed capsicum రెడీ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకుని 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ ఐరన్ కడాయి పెట్టాను కాబట్టి ముందుగా ఆయిల్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి పావు స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత ఇవి 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1 టీ స్పూన్ వరకు సోంపు వేస్తున్నాను. ఈ రెసిపీలోకి అయితే సోంపు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఇన్ కేస్ లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత 2 ఎండుమిర్చి, అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని ఈ తాలింపు అంతా ఒక 2 నిమిషాల పాటు ఎర్రగా వేపించుకోవాలి. చూడండి, ఇలా చక్కగా వేపించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి పావు స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ వరకు కారం, మరో పావు స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, మరో పావు స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే 1 స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ అవన్నీ కూడా వేసుకుని ఇవన్నీ లో ఫ్లేమ్లో 1-2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా మనం వేసిన ఈ మసాలాలన్నీ ఆయిల్లో ఏమాత్రం మాడిపోకుండా ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ముందుగానే 5 బంగాళదుంపల్ని ఇలా ఉడకబెట్టుకుని స్మాష్ చేసుకుని రెడీగా ఉంచాను. ఈ బంగాళదుంప స్మాష్ని మొత్తాన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం ఈ బంగాళదుంప గుజ్జుకి బాగా పట్టేటట్లు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా బంగాళదుంప గుజ్జుకి బాగా పట్టడం కోసం మరో 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దీన్ని ఇలాగే ఉంచుకోండి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ బాగా పీల్చుకుని ఈ బంగాళదుంప కొంచెం బాగా ఆయిల్లో వేగిన తర్వాత ఇప్పుడు ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర ఏమైనా ఉంటే కొత్తిమీర పైన స్ప్రింకిల్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను ఇక్కడ స్కిప్ చేసేసాను. ఇప్పుడు ఇంకా స్టఫింగ్ అన్నది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. నేను ఈ కర్రీని ఇక్కడ చూపిస్తున్నట్టు 4 క్యాప్సికమ్స్ని యూజ్ చేసి చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా క్యాప్సికమ్ని ముందరే 2-3 సార్లు సాల్ట్ వాటర్లో బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు నైఫ్తో క్యాప్సికమ్ పైనున్న ఈ పార్ట్ని ఈ విధంగా తీసేయాలి. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మధ్యలో ఉన్న ఈ చిన్న పార్ట్ని ఈ విధంగా తీసేయండి. ఇందులో ఉన్న గింజలు మీరు ఇన్ కేస్ కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఉంచుకోవచ్చు, ఇన్ కేస్ కారం తక్కువ తినేవాళ్ళైతే గింజలన్నీ కూడా తీసేయండి. ఇదే మాదిరిగా మిగతా 3 కూడా ఇలాగే కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మధ్యలో ఈ చిన్న పార్ట్ మాత్రం తీసేయండి.
ఇప్పుడు మనం ఆల్రెడీ చల్లారబెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఆ స్టఫింగ్ని ఇక్కడ చూపిస్తున్నట్టు ఇందులో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. స్టఫింగ్లో కూడా 2-3 వెరైటీలు చేసుకోవచ్చండి. ఇక్కడ బంగాళదుంప యూజ్ చేయకుండా వేరుశెనగ గుళ్ళు, కొబ్బరి, అలాగే నువ్వులు ఇవన్నీ కలిపి పొడి కింద చేసి దాన్ని కూడా స్టఫ్ చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా నేను మరొకసారి మీకు చేసి చూపిస్తాను. చూడండి, ఇలా అన్నీ కూడా స్టఫ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మనం capsicum మూత ఏదైతే ఉందో దానికి సరిపడా మూత పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా దారం తీసుకుని ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు అన్ని వైపులా కూడా స్టఫింగ్ ఊడిపోకుండా ఇలా గట్టిగా చుట్టేయాలి. చూడండి, ఈ విధంగా మనం పెట్టిన ఈ స్టఫింగ్ అనేది ఊడిపోకుండా ఇలా దారంతో చుట్టేయాలి. ఇలా చుట్టి చేయడం వల్ల ఈ రెసిపీకి బుట్ట పచ్చిమిరపకాయ కూర అని కూడా అంటారండి. చూడండి, ఇదే మాదిరిగా మొత్తం అన్నీ కూడా ఏ capsicum మూత ఆ capsicum పెట్టి ఈ విధంగా అన్నీ కూడా చుట్టేయాలి. నేను ఇక్కడ పెద్ద క్యాప్సికమ్స్తో చేస్తున్నాను కానీ చిన్న చిన్న క్యాప్సికమ్స్తో అయితే ఈ కర్రీ ఇంకా ఇంకా బాగుంటుందండి. ఇలా అన్నీ చుట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీనిలోకి 6-7 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇక్కడ మనం ఇలా చుట్టుకున్న ఈ క్యాప్సికమ్ని ఒక్కొక్కటి వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి ఇవి బాగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గడానికి కొంచెం టైం తీసుకుంటుందండి. ఇవి బాగా మగ్గితేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు 4-5 నిమిషాలకు ఒకసారి మూత తీసి క్యాప్సికమ్ని అటువైపుకి ఇటువైపుకి తిప్పుకుంటూ అన్ని వైపులా కూడా మగ్గేటట్లు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇవి సగం మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ స్టఫింగ్ చేసుకోగా మిగిలిన బంగాళదుంప గుజ్జు ఉంటుంది కదా, దాన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంప గుజ్జుతో పాటు ఈ క్యాప్సికమ్ని కూడా ఇంకా బాగా మొత్తం పూర్తిగా ఉడికేంత వరకు కూడా మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు కింద ఉన్న బంగాళదుంప గుజ్జుని ఈ విధంగా capsicum మీద వేసుకుంటూ ఇది అంతా కూడా బాగా మగ్గేంత వరకు కూడా మగ్గించుకోవాలి. ఈ క్యాప్సికమ్ని నేను పెద్ద సైజుతో చేస్తున్నాను కానీ చిన్న చిన్న క్యాప్సికమ్స్తో కనుక ఈ కర్రీ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చారు, సాంబార్ వీటిలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఉత్తిగా అన్నంలో కలుపుకున్నా కూడా చాలా చాలా మంచి రుచిగా ఉంటుంది. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉండే స్టఫ్డ్ capsicum అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.